ఈ నెల తొమ్మిదవ తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. దేశవ్యాప్త సమ్మెపై కొత్తపేట సిపిఐ కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కార్మిక సంఘాల నేతలు వి రాధాకృష్ణమూర్తి, శ్రీనివాసరావు, అరుణ్ కుమార్, లక్ష్మణ్, మాల్యాద్రి, అంజిబాబు తదితరులు పాల్గొన్నారు. బీజేపీ ప్రభుత్వం కార్మిక చట్టాలను నిర్వీర్యం చేస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చారని నేతలు ఆరోపించారు. ఇలాంటి నిర్ణయాల వలన కార్మికులు తమ హక్కుల్ని కోల్పోయే ప్రమాదం ఉందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెలో కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని సూచించారు.
తొమ్మిదవ తేదీ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ఇతర ప్రజా సంఘాలు యావత్తు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చినాయి. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకు ఈ దేశంలో ఉండేటువంటి మొత్తం వామపక్షాలు, అలాగే అనేక ఇతర రాజకీయ పార్టీలు కూడా తమ మద్దతును తెలియజేసినాయి. ఆ రోజు కోట్లాది మంది కార్మికులు, శ్రామికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు, యువజన విద్యార్థులు, మహిళలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకి ప్రతిఘటనగా రోడ్ల మీదకి వచ్చామని చెప్పబోతున్నారు. దానిలో భాగంగా దానికి సంబంధించినటువంటి వివరాలు మాట్లాడుకోవటానికి ఈరోజు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకేనా? కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి అధికారం చేపట్టిన తర్వాత కార్పొరేట్ విధానాలని పూర్తి స్థాయిలో అమలు జరపడం కోసం నాలుగు లేబర్ కోడ్లని తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో వీటిని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా జూలై తొమ్మిది తారీఖు జరిగేటటువంటి బంద్ సమ్మెలో కార్మిక వర్గం, రైతు, వ్యవసాయ కార్మిక, విద్యార్థి, యువజన సంఘాలు పిలుపునిచ్చే వీటి మద్దతుగా ఈ సమ్మెలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం పాల్గొనాలని చెప్పేసి అన్ని కేంద్ర కార్మిక సంఘాలుగాను సిఐటి గాను పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానమైనటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం కూడా ease of doing business, speed of doing business అనే పేరుతో పెద్ద ఎత్తున పని గంటలను పెంచేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. వీటన్నిటితో పాటు అన్ని రకాలైనటువంటి లేబర్ ఆఫీసర్లకు ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి అధికారాలు మొత్తం తీసివేస్తూ కోరలు బీకిన పాముల్లాగా ఈరోజు లేబర్ ఆఫీస్ తయారైనటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా కార్పొరేట్ల కోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనందరం చూస్తూ ఉన్నాం, ఈరోజు అదానికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి స్మార్ట్ మీటర్లు కావచ్చు, రకరకాలైనటువంటి అన్ని అదానికి అప్పచెప్పేటటువంటి పరిస్థితి ఉంది. మరో పక్క గతంలో గత ప్రభుత్వం ఏదైతే పథకాలని తీసుకొచ్చినాయో వాటన్నిటిని తప్పులని ఈ ప్రభుత్వాలు నిరూపిస్తున్నాయి.